प्लेट दो।
చలో. పెద్దమ్మ, కర్రీస్ ఏం చేసినావమ్మా? Curries, curries. Curries ఒకసారి ఇట్లా పెట్టు. కర్రీస్ ఏం చేసినారు? కర్రీస్ పెట్టక్క.
పేపర్, రేపు పేపర్ వస్తుంది.
ఇట్లా ఇట్లా చూపెట్టు ఒకసారి.
పైన పైన పెట్టు, పైన పెట్టు.
చాలా బాగుందమ్మా మీ రొట్టె, హైలైట్ అసలుకే. మా రాయలసీమ ఫుడ్ ఇట్లా తీసుకురా అక్క, అది ఒకసారి గిన్నె గిన్నె తీసుకురా. ఓకే, ఓకే. కర్రీస్ గుగ్గులు అయితే చేసినారు, చాలా సూపర్గా ఉంది. ఎవరైనా మన హైదరాబాద్కి వచ్చేటోళ్ళు ఉంటే ఇక్కడ గౌలిగూడ బస్ స్టాండ్ దగ్గర ఇది వచ్చేసి ద్వారం కనిపిస్తుంది. ద్వారం పక్కనే వాళ్ళ హోటల్ ఉంటుంది. అంటే మామూలుగా చిన్నగా జొన్న రొట్టెలు, గుగ్గులు, ఒక్కొక్క రోజు ఒక ఐటెం చేస్తూ ఉంటారు. మరి దీన్ని ప్రతి ఒక్కరూ టేస్ట్ చేయాలని
ఆశిస్తున్నాం.
మరి మరి తెలియజేస్తున్నా. అసలు నాకైతే సూపర్గా ఎక్సలెంట్గా నచ్చింది. జొన్న రొట్టె గుగ్గులు చేసినారు మేము వచ్చిన రోజు. ఇక్కడ జనాలు కూడా ఫుల్గా ఉన్నారు.
అది అందరూ తిన్నారు.
చాలా సూపర్ అన్న.
స్టాఫ్ అందరూ తిన్నారు.
ఆర్టీసీ స్టాఫ్ మొత్తం ఇక్కడేనా?
ఇక్కడనే.
ఓకే, ఓకే అన్న, thank you so much. పెద్దమ్మ, ఒకసారి ఇట్లా చూడమ్మా. అక్క, నువ్వు ఇట్లా రా. వీళ్ళే చూడు ఇక్కడ చేసేది జొన్న రొట్టెలు మొత్తము. చాలా సూపర్గా ఉంటుంది. ఎప్పుడైనా హైదరాబాద్ వస్తే ఇక్కడ వచ్చేసి ఇక్కడ తినండి, ఒకసారి టేస్ట్ చేయండి మీరు కూడా, మీకు తెలుస్తూ ఉంటుంది.
Cheap and best, cheap and best.
Cheap and best. ఒక ఓన్లీ 40 రూపీస్ మాత్రమే కర్రీస్ ఉంటుంది. రెండు జొన్న రొట్టెలు, మన రాయలసీమ జొన్న రొట్టెలు సూపర్గా ఉంటుంది అసలు, excellent. Okay, thank you so much. ప్రతి ఒక్కరు టేస్ట్ చేస్తారని తెలియజేస్తున్నా.